Hi friends, welcome to mydreamsworld. Raghu Nirmala వాళ్ళ కారు వెళ్ళగానే వెనకే లారీ బయలుదేరింది. ధ్రువ్ మధ్యలో అటు ఇటు లవ్లీ ట్విన్స్ చేతులు పట్టుకున్నాడు. మయూక ధ్రువ్ కాలు తొక్కి వదులురా ఈడియట్ అని తిట్టింది. అయ్యో ఏడవకు మయ్యూ అంటూ హగ్ చేసుకుని పనిలో పనిగా చిన్నాని కూడా లాగాడు. చిన్నాని నార్మల్గా హగ్ చేసుకుని మయూకాని మాత్రం ఒక చేత్తో గట్టిగా హత్తుకున్నాడు. ఫాఫాం పీకాక్ గర్ల్ ఎంత గింజుకున్నా వదలడం లేదు. శ్రీధర్ రాజా ముందుకు వెళ్ళారు. వాసంతి అసలు కిందకే రాలేదు. రెండు నిమిషాల తర్వాత వదిలి మయూకాకి కన్ను కొట్టాడు. పక్కన చిన్న ఉండటంతో ఆగింది. రా తమ్ము వెళ్దాం అంటూ చిన్న చేయి పట్టుకోబోతుంటే ధ్రువ్ ఇద్దరి మధ్యలో దూరి చెరో చేయి పట్టుకుని ఆగండి జస్ట్ ఫైవ్ మినిట్స్ అన్నాడు. ఏయ్ పైన మా పిన్ని వెయిట్ చేస్తుంది వదులు అంటూ చేయి విడిపించుకుంది. వెయిట్ చేయలేకపోతే వెళ్ళమను, మీ ఇద్దరిని నా ఫ్లాట్కి తీసుకెళ్ళిపోతా అన్నాడు. అమ్మో అలాంటి పని చేయకు, నీకు దండం పెడతా. ఇంకో విషయం ధ్రువ్, నువ్వు అసలు అటువైపే రాకు, అవసరమైతే నేనే వస్తా అన్నాడు చిన్న. ఏ ఎందుకు రాకూడదు అంటూ సీరియస్గా చూశాడు సైక్. ఆవిడకి మీ అమ్మలాగే టాంగ్ ఇచ్చింగ్ అంటూ తన చేయి పట్టుకోవాలని ట్రై చేస్తున్న ధ్రువ్ చేతి మీద ఒక్కటి పీకింది పీకాక్ గర్ల్. అయినా కానీ ధ్రువ్ గాడికి కండిషన్స్ పెట్టాలని చూస్తే వాడిలోని సైక్ నిద్రలేస్తాడు అంటూ తన వైపు చూశాడు. ఈలోపు రాజా శ్రీధర్ రావడం చూసి మరి మా గార్డెన్ అని అడిగాడు ధ్రువ్ని చిన్న. మనోడు కాలర్ వెనక్కి తోసి చేతులు మడుస్తూ అటు చూడు అన్నాడు. ఒక ఆటో ట్రాలీ వాళ్ళ ముందు వచ్చి ఆగింది. డ్రైవర్ ఇంకో అతను దిగి ఎక్కడన్నా ఆ మొక్కలు అని అడిగారు. ఏయ్ మొక్కలు కావురా, నా ప్రాణాలవి, రండి అంటూ ముందుకు నడిచాడు. మయూక తనతో వస్తూ నీ ప్రాణమేంటి ఆ చంపుతా ఆ మాట అంటే అన్నది చిన్నగా. చంపే కానీ ముద్దులతో అంటూ చిన్నగా చెప్పాడు. ఏయ్ నిన్ను అంటూ కోపంగా కాలుని నేలకేసి కొట్టింది. ధ్రువ్ నవ్వుకుంటూ ముందుకు వెళ్ళాడు. ఆ తర్వాత అందరూ కలిసి జాగ్రత్తగా ఆ మొక్కల్ని తీగల్ని జాగ్రత్తగా దించి ఆటోలో ఎక్కించారు. వాసంతి ఇంక వెళ్దామా అని అడిగింది లవ్లీ ట్విన్స్ వైపు చూస్తూ. ఇంకా రెండు బ్యాలెన్స్ ఉండిపోయాయి, అవి మనతో తీసుకెళ్దాం అన్నది మయూక. సరే తీసుకురండి అంటూ కిందకి వెళ్ళింది. చిన్న ఆ రెండు కుండీలను పట్టుకుని దిగుతుంటే, బాబాయ్ మీరు పదండి, నేను ఒకసారి అంతా చెక్ చేసి ఇల్లు తాళం వేసి ప్రసాద్ అంకుల్కి ఇచ్చి వస్తా అన్నది మయూక. ఆయన సరేనని వెళ్ళగానే, ఏంటి అందరినీ పంపించేశా, నాతో మాట్లాడాలనా అని అడిగాడు హస్కీగా. అవును చాలా మాట్లాడాలి, ముందు ఒక విషయం గుర్తుపెట్టుకో, ఇప్పుడు నువ్వు తీసుకెళ్లేది కేవలం మొక్కలు కాదు, నా ప్రాణాలు, నా వరల్డ్. అసలు నీకు ఇవ్వడం ఇష్టం లేకపోయినా నీకే ఇవ్వక తప్పడం లేదు అన్నది. ఆ తర్వాత అని అడిగాడు. ఇది చాలాసార్లు చెప్పినా నీకెందుకు అర్థం కావడం లేదు.
ఓ అంటూ తల కొట్టుకుని, నువ్వు నువ్వు లవ్ గివ్ అంటూ నా వెనక పడటం, ఆ ఇందాకేంటి అన్నావు, నావన్నీ నీవా, ఇలాంటి డబుల్ మీనింగ్ డైలాగ్స్ పేలితే బాగోదు అంటూ మొహం మార్చేసింది. అంతేనా, ఇంకా ఉన్నాయా అంటూ దగ్గరికి వచ్చి గోడకు లాక్ చేశాడు. ఏయ్ లే ముందు అంటూ తోస్తుంటే, చూడు చెర్రీ, అవి నీ ప్రాణం అని తెలిసే తీసుకెళ్తున్నా. అవును నిన్ను లవ్ చేస్తున్నా, అది నేను పోయే వరకు పోదు. ఈ విషయం నీకెన్నిసార్లు చెప్పినా ఎందుకు అర్థం కాలేదు అంటూ తన కళ్ళలోకి చూశాడు. మయూక చూపు తిప్పుకుంది. తన చెవిలో అవును నీవన్నీ నావే చెర్రీ అంటూ నవ్వాడు. అబ్బా లే ముందు, ఎవరైనా వస్తారు అంటూ తోస్తుంటే, అంటే ఎవరు రాకపోతే పర్లేదా అయితే అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టాడు. వెంటనే చున్నీతో తుడుచుకుంది. చాలా ఉంది నీ దగ్గర, నువ్వు ఊ అన్న తర్వాత చెప్తా నీ సంగతి అంటూ లిప్స్ అందుకున్నాడు. మయూక తోస్తున్నా వదల్లేదు. రెండు చేతులని లాక్ చేసి రెండు నిమిషాల తర్వాత వదిలి ముచ్చటగా మూడోసారి అంటూ తన లిప్స్ని వేలితో ప్రెస్ చేస్తుంటే, మా తమ్ముని నీతో తీసుకెళ్లడమే నీ వల్ల కాలేదు, ఇంకా నన్ను లవ్ చేస్తానంటున్నావు. మీ మమ్మీ ఒప్పుకోదని నీకు తెలుసు, అయినా ఇలా బిహేవ్ చేస్తున్నావంటే ఇలాంటి వాటి కోసమేగా అన్నది సీరియస్గా. అంతే, ధ్రువ్ ఫేస్లో ఫీలింగ్స్ మారిపోయాయి. తనని వదిలాడు. మయూక తన వైపు కూడా చూడకుండా వెళ్తుంటే చేయి పట్టుకుని ఆపి, అంటే ఏంటి నీ ఉద్దేశం, నేను నీ అందం చూసి నీ వెనక తిరుగుతున్నానన్నావా అన్నాడు సీరియస్గా. అదేమో నాకు తెలియదు, కానీ నీకు తెలిసిందేంటో చెప్పనా? ప్రేమంటే ఇలా లిప్ కిసులు, ఇలా హగ్స్ అంతే అంటూ చేయి విదిలించుకుని, చూసింది చాలు పదా అంటూ బయటకు నడిచింది. ఏయ్ ఆగవే అంటూ తన ముందుకు వచ్చి, సరే నీ అంతటా నువ్వే వచ్చి I love you అనే వరకు నీ జోలికి రాను అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. అది నువ్వు అనుకున్నంత ఈజీ కాదు అనుకుంది మయూక. ధ్రువ్ కిందకి వెళ్ళగానే చిన్న తనని హగ్ చేసుకుని, నిన్ను చాలా మిస్ అవుతా బావా అన్నాడు ఎమోషనల్ అవుతూ. ధ్రువ్ చిన్న తల నిమిరి, ఇది టెంపరీనే బామర్ది, నువ్వు ఇలా ఎమోషనల్ అయ్యి నేను ఫీల్ అయ్యేలా చేయకు అన్నాడు. మయూక వచ్చి శ్రీధర్ అంకుల్ని హగ్ చేసుకుని బాయ్ అంకుల్ అన్నది. శ్రీ అంకుల్ మయూక నుదుటిన ముద్దు పెట్టి చిన్న కవరిచ్చి, కాదనకు, ఇది మీ అంకుల్ అభిమానంతో ఇచ్చే గిఫ్ట్ అన్నాడు. అంకుల్ ప్లీజ్ అంటూ రిటర్న్ చేయబోతుంటే, పోనీలే డాడ్ తీసుకో, లేకపోతే ఈసారి వాళ్ళ బాబాయి పీఎఫ్ డ్రా చేయాల్సి వస్తుంది అన్నాడు ధ్రువ్. అంతే, టక్కున తీసుకుని ధ్రువ్ వైపు కొరకొర చూసి కారెక్కింది. ట్విన్స్ ఇద్దరు వెళ్ళిపోతుంటే ధ్రువ్ మనసు విలవిలలాడిపోయింది. ఇక్కడ రిత్విక మొబైల్ రింగ్ అవుతుంటే తీసి చూసింది. మదర్ ఇన్ లా అని చూసి వావ్ అంటూ ఎగిరి గంతేసి లిఫ్ట్ చేసింది. నీతో మాట్లాడాలి, రేపు కృతికా జ్యువెలరీకి రా ఈవినింగ్ ఫైవ్కి అంటూ కాల్ కట్ చేసింది. మీనాక్షి వచ్చి, ఏంటి రిత్వి పాప చేప వలలో పడిందా అని అడిగింది. ఏమో మీనా చూడాలి, కాకపోతే నా నెంబర్ ఆవిడికిచ్చి ఆరు నెలలు దాటింది, ఫస్ట్ టైం చేసిందంటే ఏదో ఉండే ఉంటుంది.
అయితే నువ్వు కూడా గట్టిగా ఆవిడ వీక్నెస్ మీద కొట్టే రిత్వి పాప అన్నది. ఆ సుజిత్ గాడి వలన వీళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యింది, ఈవిడ చెన్నై వెళ్ళిపోతుంది, మరెలాగా అంటూ దిగులుగా కూర్చుంది. అయితే మనకిష్టం లేకపోయినా మయూకాని మళ్ళీ బక్రా చేయడమే అన్నది. వద్దు మీనా, నా వల్లనే వాళ్ళ పేరెంట్స్ దూరమయ్యారు. పాపం వాళ్ళ బాబాయ్ ఇంటికి వెళ్ళారు తను మయూర్. మళ్ళీ తనని అడ్డు పెట్టుకుని అంటే ఎందుకో గిల్టీగా ఉంది అన్నది. నువ్వు చెప్పింది నిజమే, కానీ ధ్రువ్తో నీకు పెళ్లి జరగాలంటే తప్పదు అన్నది మీనా. ఇక్కడ ధ్రువ్ కొత్త ఇల్లు ఇంకా గృహప్రవేశం కాకపోవడంతో మయూకాస్ వరల్డ్ని తనకి బాగా తెలిసిన నర్సరీలో పెట్టించాడు. ఇంకా లవ్లీ ట్విన్స్ కారు దిగారు బాబాయ్ ఇంటి ముందు. అది ఇండివిజువల్ హౌస్. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక పోర్షన్లో ఉండి మిగతావి అద్దెకిచ్చారు. లోపలికి వెళ్ళగానే మయు నాని రూమ్లోనే ఉండండి నువ్వు చిన్న అంటూ ఆర్డర్ వేసింది. నానిగాడు ఎగ్గేసుకుంటూ ఇద్దరిని తీసుకుని వెళ్ళాడు. కాసేపు తర్వాత మయూక వచ్చి పిన్ని లంచ్కి హెల్ప్ చేశాను అన్నది. పర్లేదు మయు, నేను చూసుకుంటాను, నువ్వు చేయాల్సింది నానిగాడిని బాగా చదివించడం అన్నది నవ్వుతూ. సరే పిన్ని అంటూ మయు వెళ్ళిపోయింది. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ లేచి ఇంటి పనులు హెల్ప్ చేసింది మయూక. తర్వాత ఇద్దరూ కాలేజీకి బయలుదేరారు. తమ్ము ఒకసారి నర్సరీకి వెళ్ళి మన వరల్డ్ చూసి వెళ్దాం అన్నది. సరే చెల్లి అంటూ బండి అటువైపు పోనించాడు. అయితే రేఖ కూడా కొత్త అపార్ట్మెంట్ కోసం అదే నర్సరీ వాళ్ళకి కొన్ని స్పెషల్ ప్లాన్స్ చెప్పింది. అతను మార్నింగ్ నైన్ కల్లా రమ్మని చెప్పడంతో వచ్చింది. రావడమే తన చూపు స్పెషల్గా ఉన్న మయూకాస్ వరల్డ్ మీద పడింది. అవి భలే నచ్చింది లయన్ ఆంటీకి. రాజు ఏంటి ఇవన్నీ ఇంత స్పెషల్గా ఉన్నాయి, ఆల్రెడీ ఎవరో పెంచుతున్నారా అని అడిగింది. అవును మేడం, ధ్రువ్ సారే నిన్న వీటిని ఇక్కడ పెట్టించాడు అనగానే మా ధ్రువ్నా అనుకుంటూ ఆశ్చర్యంగా వెళ్ళి మెరూన్ కలర్ రోజ్ని తుంచిపోతుంటే హలో అంటూ ఎవరో చిటిక వేశారు. ఎవరా అని కోపంగా చూసేసరికి మయూక నువ్వేంటిక్కడ అంటూ సీరియస్ లుక్ ఇచ్చింది. అవి నావి, don't touch అన్నది అంతకన్నా సీరియస్గా. నీవా, నీ పేరేమైనా రాశావా ఏంటి అంటూ ఎగతాళిగా నవ్వింది రేఖ. అవును రాశాను అంటూ జడ మెడ చుట్టూ వేసింది మయూక. నువ్వు ఇవన్నీ పెంచావు, అది నేను నమ్మాలి అంటూ ఎగాదిగా చూసింది లయన్ ఆంటీ. మీరు నమ్మకపోయినా ప్రాబ్లం లేదు, కానీ వాటిని డిస్టర్బ్ చేయొద్దు అంటూ తన వరల్డ్ దగ్గరికి వెళ్ళి తన బ్యాగ్లో నుండి కవర్ తీసి ఆ మొక్కలన్నింటికి ఫుడ్ పెట్టింది. ఆ తర్వాత రాజు వాటర్ అని అడిగింది. అతను ఒక మగ్ బకెట్తో వాటర్ ఇచ్చాడు. కూర్చుని అన్నింటికి వాటర్ పోసి అన్నింటినీ హగ్ చేసుకుని I miss you all అన్నది. దీనికి పిచ్చి కూడా ఉందేమో అనుకుంటూ ధ్రువ్కి కాల్ చేసింది. అవతల సైక్ కాశ్మీర్ ఫ్లైట్ టికెట్స్ బుకింగ్లో బిజీగా ఉన్నాడు. లిఫ్ట్ చేసి ఆ మమ్మీ చెప్పు అన్నాడు. రేయ్ ఎందుకు ఆ రాక్షసి వాళ్ళ గార్డెన్ని రాజు వాళ్ళ నర్సరీలో పెట్టించావు అని అడిగింది సీరియస్గా.
మన కొత్త ఇంటి కోసం అన్నాడు సింపుల్గా. ఏం మాట్లాడుతున్నావు ధ్రువ్? అక్కడ నాకు నచ్చినవి నేను సెలెక్ట్ చేసేవి ఉంటాయి. నువ్వు ఇలా అడ్డమైన వాళ్ళ ప్లాన్స్ తీసుకొస్తానంటే ఊరుకోను. ఆ రాక్షసి ఇక్కడే ఉంది, దానికి చెప్పేస్తా తీసుకెళ్ళమని అంటూ కాల్ కట్ చేసింది. ధ్రువ్కి చిర్రెత్తుకొచ్చింది. ఛ అంటూ తిరిగి కాల్ చేశాడు. కట్ చేసింది. ఏమైంది అల్లుడు? What saying my lion sister అని అడిగాడు పక్కనే ఉన్న బుజ్జి. అసలు ఎందుకు మామ్స్ మమ్మీకి అంత పట్టుదల? నేనంటే ఇష్టం అంటుంది, నాకు ఇష్టమైన మయూకని మాత్రం వద్దంటుంది, ఎందుకు అని అడిగాడు సీరియస్గా. హుఫూ అంటూ తల కొట్టుకుంటూ, ప్లీజ్ అల్లుడు, ఆ పీకాక్ గర్ల్ మ్యాటర్ తప్ప దేని గురించైనా talk, I am getting some tension అన్నాడు. నీకెందుకు టెన్షన్ అంటూ సీరియస్గా చూసి సిస్టమ్ వైపు చూసి ఆధార్ నెంబర్ చెప్పు అన్నాడు. బుజ్జి చెప్తుంటే తను అన్నీ ఎంటర్ చేసి, అక్కడ హోటల్ సవేరా మేనేజర్ కొంచెం యారగెంట్గా ఉన్నాడు, నేనే వెళ్ళి సెట్ చేసి వస్తా అన్నాడు ధ్రువ్. I also come నీతో అన్నాడు బుజ్జి. చూద్దాంలే, ముందు మమ్మీ సంగతి తేల్చాలి అంటూ లేచి వెళ్ళిపోయాడు. ఒరేయ్ అల్లుడు, that's why I told you లవ్లో ఫాలకు అని లిజనావా? లేదు, ఇలా కాదు అంటూ దూరంగా కూర్చుని బిందాస్గా ఫోన్ చూస్తున్న వెంకీని చూసి your work బాగుంది అంటూ పక్కనే ఉన్న క్యూబ్ విసిరేశాడు కోపంగా. వెంకీ దాన్ని క్యాచ్ చేసి అంత గుసా కైకుమామా అని అడిగాడు. మిలీనియర్వి, మీ డాడీ బిజినెస్ దేకడానికి టైం ఉందని ఈ పార్ట్నర్షిప్ తీసుకున్నావు, మరి ఐ అల్లుడు కోసం దిగి చచ్చా. He what did falling in love and you know ఆ స్మాల్ బాయ్ విత్ పీకాక్ గర్ల్ని కొత్త ఇంటికి బ్రింగుతానని టెల్లింగ్ నా ఆఫ్ మొగుడు. హుషూ. My lion sister became very angry and dropped, not going with బావగాడు and will stay with us. Shoo my head moving moving అంటూ లేచి ఫ్రిడ్జ్ ఓపెన్ చేశాడు. ఏంటి మామ తల అందులో పెట్టి చల్లబడుతున్నావా అంటూ నవ్వాడు వెంకీ. బుజ్జి ఫ్రూటీ బయటకు తీసి, మా అల్లుడు గివ్వే షాక్స్కి ఫ్రిడ్జ్ కాదు ఐస్ ఫ్యాక్టరీలో పడుకోవాలి అంటూ ఫ్రూటీ ఓపెన్ చేసి గడగడాన్ తాగేశాడు. ఇక్కడ మన మయూక తనివి తీర తన మొక్కల్ని చూసుకుని లేచి వెళ్తుంటే ఏయ్ ఆగు అని పిలిచింది రేఖ. ఏంటి అంటూ సీరియస్గా చూసింది మయూక. నువ్వు నా ధ్రువ్కి దూరంగా ఉండు, లేకపోతే అంటూ చేయి చూపించింది. అంతలేదు, మీకు మీరే ఎక్కువగా ఊహించుకుంటున్నారు అన్నది. మయూక జడని మెడ చుట్టూ వేసి కోపంగా చూసి, నువ్వు ఈ మొక్కల్ని నీతో తీసుకెళ్తే నీకే మంచిది అంటూ వాయిస్ పెంచింది. ఏంటి బెదిరిస్తున్నారు? నేనేమి అడగలేదు, తనే తీసుకెళ్తానన్నాడు. వాడంటే మాత్రం నువ్వు ఎలా ఒప్పుకున్నావు? ఈ వంకతో నీ తమ్ముడిని అక్కడికి షిఫ్ట్ చేద్దామనా? అసలు నీ ప్లాన్ ఏంటి? సుజిత్ని వదిలేసి మావాడిని ఎప్పుడు అంటుండగానే వింటున్న మయూకాకి సంఖ్య తిరిగింది. అవును, మీ అబ్బాయిని నా కొంగుకి కట్టుకున్నాను, అయితే ఏంటి? అవును, నా గ్రిప్లో పెట్టుకుంటా, అయితే ఏంటి అంటూ దగ్గరికి వచ్చి కళ్ళెగరేసింది. ఎంత ధైర్యం నీకు, నా కొడుకుని ప్రేమిస్తున్నానని నాకే చెప్తావా అంటూ చెయ్యెత్తి కొట్టబోతుంటే మయూక ఆ చేతిని గాల్లోనే పట్టుకుని, అనవసరంగా నన్ను రెచ్చగొట్టద్దు రేఖా గారు, మీకేం మంచిది కాదు.
నేను ఇంతవరకు ధ్రువ్కి ఓకే చెప్పలేదు, మీరు ఇలా బెదిరిస్తే ఓకే అంటానేమో. ఆల్రెడీ శ్రీ అంకుల్కి నేనంటే అభిమానం, ఇంకా ధ్రువ్ సంగతి చెప్పక్కర్లేదు. వన్స్ నేను ఎస్ అంటే తను నన్ను అంటూ అక్కడ ఉన్న గులాబీలు చూపిస్తూ ఇవి వేసి నడిపించేస్తాడు. అనవసరంగా నా జోలికి రావద్దు, మైండ్ it అంటూ వెళ్ళిపోయింది. రేఖ మయూక వెళ్ళిన వైపే కోపంగా చూస్తూ, నాకు తెలుసు నువ్వు అంతటి సమర్థురాలివని, నీకు చెక్ ఎలా పెట్టాలో నాకు బాగా తెలుసు అనుకుంది. రోడ్డు అవతల తన కోసం వెయిట్ చేస్తున్నాడు చిన్న. ఎంతకి రాకపోవడంతో బండి స్టాండ్ వేసి వస్తుంటే మయూక ఎదురుగా రావడం చూసి, ఏంటి చెల్లి ఇంత లేట్ అయింది అని అడిగాడు. చెప్తా, నీ ఫోన్ ఇవ్వు అని అడిగింది. చిన్న ఫోన్ ఇవ్వగానే ధ్రువ్కి కాల్ చేసింది. ధ్రువ్ లిఫ్ట్ చేసి, ఆ చిన్న చెప్పు అన్నాడు. మీ మమ్మీ డమ్మీ ఇక్కడికి వచ్చి కళ్ళు తాగిన కోతిలాగా గంతులు వేస్తోంది. నా వరల్డ్ని తీసుకెళ్ళమని చెప్పింది. నువ్వు కూడా తీసుకెళ్ళకు, నేనే వేరే ఆల్టర్నేటివ్ చూస్తా అన్నది. అవసరం లేదు, నేను మాట్లాడతా మా మమ్మీతో అంటూ చాలా సీరియస్గా చెప్పి కాల్ కట్ చేశాడు ధ్రువ్. ఏంటి రేఖ ఆంటీ వచ్చిందా అని అడిగాడు చిన్న. ఆ అందుకే లేట్, పద అంటూ బయలుదేరింది. రేఖ తనకి కావలసిన ప్లాంట్స్ కొనేసి ఆటోలో పెట్టిస్తుంటే తన ముందు బైక్ దిగాడు ధ్రువ్. తనని చూసి చూడనట్లు రేఖ అవి కూడా అంటూ వేరే వైపు చూపిస్తుంటే, మమ్మీ ఏంటివన్నీ అని అడిగాడు. కనిపించడం లేదా అంటూ కౌంటర్ ఇచ్చింది. నేను అడిగేది ఎందుకు అని, నా ఇల్లు నా ఇష్టం, నువ్వు మాత్రం ఆ చెత్తని తీసుకొస్తే ఊరుకోను అంటూ మయూకాస్ వరల్డ్ వైపు చూపించింది. సరే తనను తేవద్దు అన్నావు, ఆగాను. ఇప్పుడు అవి తీసుకెళ్ళకు అంటున్నావు, ఓకే నీ ఇష్టం, అయితే నేనే వేరే ఫ్లాట్ చూసుకుంటా అంటూ వెళ్ళి బైక్ కిక్ కొట్టాడు. అమ్మో వీడు చేసినా చేస్తాడు అనుకుంటూ తన వెనకే వచ్చి, సరే అయితే, కానీ ఆ వంకతో ఆ రాక్షసి వస్తే మాత్రం ఊరుకోను అంటూ వెళ్ళిపోయింది. ఇక్కడ రిత్విక అనుకున్నట్లే రిత్వికాని కలిసింది రేఖ. జ్యువెలరీ షాప్లో కూర్చుని కూల్ డ్రింక్స్ తాగుతూ తనని అంచనా వేయడానికి చూస్తోంది రేఖ. నిజంగా నీకు ధ్రువ్ అంటే అంత ఇష్టమా అని అడిగింది. ఇష్టం కాదాంటీ, ప్రాణం. ధ్రువ్ లేకపోతే నేను బ్రతకలేను అన్నది సిన్సియర్గా. మరి వాడు ఆ రాక్షసిని లవ్ చేస్తున్నాడని నీకు తెలుసా అని అడిగింది. తెలుసా ఆంటీ. మరి తనకి వార్నింగ్ ఇచ్చావా అంటూ కళ్ళెగరేసింది. ఎవరికి అంటూ ఆశ్చర్యంగా చూసింది రిత్విక. ఇంకెవరు, నీ ఫ్రెండ్ మయూకాకి. తనకెందుకు వార్నింగ్ అంటూ షాక్ అయింది. ఎందుకేంటి నీ మొహం, ధ్రువ్కి దూరంగా ఉండమని అంటూ కూల్ డ్రింక్ బాటిల్ పక్కన పెట్టింది. అవసరం లేదా ఆంటీ, లవ్ చేసింది ధ్రువ్ అయితే తనకెందుకు వార్నింగ్? షూ, ఇప్పుడు చేసింది నా కొడుకే అంటూ మొహం మార్చేసి, ఫ్యూచర్లో అది కూడా చేయదని ఏంటి నమ్మకం? అంతెందుకు, మార్నింగ్ నేను వార్నింగ్ ఇస్తే ఏముందో తెలుసా? మీరు ఎక్కువ ఊహించుకోవద్దు, నాకు వార్నింగ్ ఇవ్వద్దు, ఇంకోసారి నా జోలికి వస్తే ఎస్ చెప్పాల్సి వస్తుంది అంటూ రివర్స్లో నాకే వార్నింగ్ ఇచ్చింది అంటూ పైకి లేచింది పిచ్చ కోపంగా. అది విని రిత్విక నవ్వుతూ పైకి లేచి, మీరు అనవసరంగా ఏవేవో ఊహించుకుంటూ తనని అవమానిస్తే ఊరుకుంటుందా? లేదుగా, అక్కడ మయూక అంత ఈజీ కాదు తనతో.
అంతెందుకు, నేను ధ్రువ్ కోసమే తనతో ఫ్రెండ్షిప్ చేశాను. ఒక రకంగా తనని యూజ్ చేసుకున్నాను. ఇవన్నీ తెలిసి కూడా తను నన్ను ఒక్క మాట అనలేదు. సింపుల్గా నాతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుంది. కారణం మేమిద్దరం ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు తను నా మీద చూపిన అభిమానం. అందుకే మయూక అంటే నాకు ఇష్టం. అలాని ధ్రువ్ కన్నా ఎక్కువైతే కాదు అంటూ సడన్గా వచ్చిన సుజిత్ని చూసి నువ్వేంట్రా ఇక్కడ అని అడిగింది ఆశ్చర్యంగా. నేనే రమ్మన్నాను అంటూ ఇద్దరి వైపు చూసింది రేఖ. అసలు దీన్ని ఎందుకు పిలిచారంటీ? దీనివల్ల కదూ ధ్రువ్ మయూక లవ్లో పడింది అన్నాడు సీరియస్గా. కొడితే గోడ కతుక్కుంటావు, నా వల్ల ఏంట్రా? నీ వల్లే కదా అంటూ కొరకొర చూసింది సుజిత్ వైపు. మీ ఇద్దరు గొడవ పడటం ఆపి నేను చెప్పేది వినండి అంటూ వాయిస్ పెంచింది రేఖ. చెప్పండి ఆంటీ అన్నారు ఇద్దరు ఒక్కసారే. మాకు ట్రాన్స్ఫర్ అయ్యేసరికి ఊపిరి పీల్చుకున్నాను. కానీ మావాడు ఆ ట్విన్స్ మాయలో పడి వాళ్ళిద్దరినీ ఏకంగా మా కొత్త ఇంటికి తెస్తానన్నాడు అంటూ ఇద్దరి వైపు చూసింది. అంతే, సుజికలు షాక్ అయ్యారు ఆ మాట విని. మీరు ఒప్పుకున్నారా అంటూ అడిగారు ఒక్కసారి. లేదు, ఒప్పుకోలేదు, అందుకే వాళ్ళ చుట్టాలింటికి వెళ్ళారు అన్నది సీరియస్గా. సుజిత్ నవ్వుతూ, అయినా మీరు కంగారు పడకండి, మయూక ఎప్పటికీ రాదు, తనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ అన్నాడు. ఆవిడ గారి సన్మాన సభ జరగడం లేదు ఇక్కడ అంటూ మొహం మార్చింది రేఖ. సరే ఇప్పుడు ఏం చేయాలో అది చెప్పండి అన్నాడు సుజిత్. ఏం చేస్తారో ఎలా ఒప్పిస్తారో మీ ఇష్టం, ఆ మయూక మా ధ్రువ్కి దగ్గర అవ్వకూడదు అన్నది. మేము ఏం చేసినా అది మాకే రివర్స్ అవుతుంది అనుకున్నారు ఇద్దరు. ఏంటి ఆలోచిస్తున్నారు అని అడిగింది. మా తిప్పలు మేం పడతాం కానీ మీరు ఇక్కడే ఉంటున్నారా, అంకుల్తో చెన్నై వెళ్తున్నారా అని అడిగాడు సుజిత్. అదే ఆలోచిస్తున్నా, నేను ఇక్కడే ఉంటే ధ్రువ్ ఆ మయూక వైపు వెళ్లకుండా చూడగలను, బట్ నా హస్బెండ్ వదిలి ఉండలేను కాబట్టి వెళ్ళక తప్పదు అంటూ చైర్ దగ్గర ఉన్న కవర్ పైకి తీసి అందులో నుండి జ్యువెలరీ బాక్స్ బయటకు తీసి రిత్విక చేతికిచ్చి, ఇది నువ్వు నాకు పడేసిన గిఫ్ట్ అంటూ ఎగాదిగా చూసింది. అది కాదా ఆంటీ అంటూ చెప్పబోతున్న రిత్వికని ఆపి, ఆపు, నేనేమి నీ వెనుక ఉన్న ప్రాపర్టీస్ చూసో నువ్వు ఇచ్చే ఇలాంటి గిఫ్ట్స్కి ఆశపడో నిన్ను నా కోడలుగా యాక్సెప్ట్ చేస్తానని నువ్వు అనుకుంటే అది చాలా పొరపాటు. నాకు కావాల్సింది నేను చెప్పినట్లు వినే కోడలు. నాకు అహంకారం చూపించే వాళ్ళన్నా పొగరుతో సమాధానం చెప్పేవాళ్ళైనా కోపం. అసలు నాకు మయూక నచ్చనదే అక్కడ అన్నది. నాకు నచ్చిందే అక్కడే అనుకున్నాడు సుజిత్. ముఖ్యంగా నువ్వు ధ్రువ్ని మయూక వైపు నుంచి డిస్టర్బ్ అయ్యేలా చూడు అంటూ రిత్విక వైపు చూసి చెప్పింది. ఇది చాలా కష్టమైన టాస్క్ అన్నాడు సుజిత్. అది తెలుసు, అందుకే నిన్ను పిలిచాను. మా ధ్రువ్ మనసులో మయూక ఉన్నది, కానీ మయూక మనసులో ధ్రువ్ లేడు. ఆ ప్లేస్ నువ్వు తీసుకో, అప్పుడు రిత్విక పని ఈజీ అవుతుంది అన్నది. ఇద్దరు సరేనని తల ఊపారు. సరే నేను వెళ్తున్నా అంటూ బ్యాగ్ తీసుకుంది. నేను డ్రాప్ చేశాను అత్తయ్య గారు అన్నది రిద్వి. ఓరిని, అప్పుడే బిర్యానీ కలిపేశావా అనుకున్నాడు సుజిత్. అవసరం లేదు, నేనే వెళ్ళగలను.
మీ ఇద్దరు కలిసి ప్లాన్ చేసి నాకు చెప్పండి అంటూ వెళ్ళిపోయింది. మయూక మనసులోని ప్లేస్ నువ్వు తీసుకో అన్నది రేఖ. అది ఫ్లాట్ తీసినంత ఈజీ పని అనుకుంటోంది పాపం మన రేఖ ఆంటీ. ఈ సుజిత్ ఏం ప్లాన్ వేసి ధృవికలని ఇంకా దగ్గర చేస్తాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.